హాయ్ అండి, welcome to our channel. అందరూ బాగున్నారా? నేనైతే ఈరోజు సబ్జా గింజల గురించి చెప్తామనుకుంటున్నాను. వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. డైలీ తీసుకుంటే ఈ సమ్మర్లో చాలా మంచిది. పిల్లలకు కూడా మనం డైలీ ఇవ్వచ్చు. ఈ సబ్జా గింజల్ని తులసి గింజలు అని కూడా అంటారు. మనము మార్నింగ్ అంటే లేవగానే కూడా ఒక రెండు స్పూన్లు లేదా మూడు స్పూన్లు ఒక బౌల్లో వేసి వాటర్ పోసి పక్కన పెట్టుకుంటే కాసేపటికి చక్కగా నానుతాయండి. వాటిని మనము నిమ్మరసం చేసుకోవచ్చు, మజ్జిగలో కలుపుకోవచ్చు, లేదంటే కొబ్బరి నీళ్ళలో కలుపుకోవచ్చు. ఇగో చూసారు కదా, ఒక గంట సేపటికైతే ఇలా చక్కగా ఉబ్బి చూడ్డానికైతే చాలా బాగుంటాయి. అలాగే పిల్లలకి మనము అంటే నిమ్మరసం పడదు అనుకున్న వారు పెద్దవాళ్ళైతే మామూలు వాటర్లో కలుపుకొని తాగొచ్చు. ఇవి గుండెకి మంచిది, షుగర్ ఉన్న వాళ్ళకి కంట్రోల్ అవుతుందంట. ఒమేగా త్రీ ఫ్యాట్ ఆమ్లాలు ఉంటాయి ఇందులో. అలాగే మనకి మలబద్ధకం ఉన్నవారు ఎవరైనా ఉంటే కడుపులో స్టమక్లో ఇబ్బందిగా ఉంటున్నప్పుడు ఇవి తీసుకుంటే చాలా మంచిదని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. అందులోటి ఈ వేసవి కాలంలో, ఎండాకాలంలో డైలీ తీసుకోవడం వల్ల వేడి అనేది చేయదు. పిల్లలు కూడా ఆడుకుంటూ నీళ్ళు ఎక్కువ తాగరు కదా. మనం ఈ నిమ్మరసం కానీ లేకపోతే మజ్జిగలో కానీ కలిపి పక్కన పెడితే వాళ్ళు వచ్చేసి తాగుతూ ఉంటారు. నేను చూసారు కదా, ఇక్కడ నిమ్మరసం చేస్తూ ఉన్నాను. నిమ్మరసంలో కలిపితే పిల్లలు ఇంకా ఇష్టంగా తాగుతారు. కొంతమంది తాగకపోతే మనం మజ్జిగలో కూడా కలిపి ఇవ్వచ్చు, కొబ్బరి నీళ్ళలో కలిపి ఇవ్వచ్చు. పెద్దవాళ్ళు ఎండకి వెళ్ళొచ్చినప్పుడు చేసి పెట్టుకున్నాం అనుకోండి, మధ్యాహ్నం చక్కగా తాగేసేయచ్చు. కుండలో పోసి, చిన్న కుండ కనుక తెచ్చి కుండలో పోసి పెట్టుకుంటే ఇంకా మంచిది. అలాగే కొంతమందికి పడదు. పడని వాళ్ళు ఏం చేయాలంటే ఒకరోజు తాగితే తెలిసిపోతుంది. మోషన్స్ అయినా లేకపోతే వామిటింగ్ సెన్సేషన్ ఉన్నా తాగొద్దు, వేరే రకంగా చూడండి. లేకపోతే రెండు మూడు రోజులు తాగితే తెలిసిపోతుంది అనమాట. ఒకవేళ మాకు ఏ ప్రాబ్లం లేదు, మాకు పడుతుంది అనుకున్న వాళ్ళైతే రోజు తీసుకోండి. ఒక్కసారి తెచ్చి పెడితే స్టోరేజ్ ఉంటాయి, చాలా రోజుల వరకు వస్తాయి. ఎందుకంటే మనం రెండు స్పూన్లు వేస్తే చాలు బౌల్ నిండా అవుతాయి. నేను చూసారు కదా, నేను రెండు స్పూన్లే నానేసాను. కాసేపటికి ఇలా బౌల్ నిండా అయ్యాయన్నమాట. నేను పిల్లలకి మధ్యాహ్నం నిమ్మరసం చేసి ఇలా ఇచ్చాను. వాళ్ళైతే చాలా ఇష్టంగా తాగుతారు, రోజు చేసినా తాగుతారు. కానీ నేను డే బై డే అలా చేస్తూ ఉంటానన్నమాట. మజ్జిగలో కలిపిస్తాను, లేదంటే ఇలా నిమ్మరసంలో కూడా కలిపిస్తాను. నిమ్మరసం పడకపోతే మామూలు వాటర్లో తాగొచ్చు. ఇందులో చాలా పోషక విలువలు ఉంటాయి. అలాగే డెజర్ట్లో కూడా వాడుతూ ఉంటారు. ఈ సమ్మర్లో మాత్రం మీరు పిల్లలకి ఇచ్చే డ్రింక్స్లో ఇది ఒకటి చేర్చండి. కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ ఇవన్నీ కూడా ఇవ్వకూడదు. వీటి వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి ఇలా హెల్తీ హెల్తీ డ్రింక్స్ ఇంట్లోనే చేసి ఇవ్వండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.